ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇటీవల కీలకమైన ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా పది లక్షల బీమా అమలు, DA పెంపు మరియు వేతన సంఘం సిఫారసుల అమలు వంటి అంశాలపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చిందండి. ఆర్టీసీలో పనిచేస్తున్న ఒప్పంద మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ పది లక్షల ప్రమాద బీమా వర్తింపచేస్తూ ఆ సంస్థ యాజమాన్యం ఉత్తర్వులు విడుదల చేసింది. ఈ నిర్ణయం ద్వారా అధిక బస్సుల డ్రైవర్లు, అవుట్సోర్సింగ్ డ్రైవర్లు, ఏపీ బస్సు అటెండర్లు, బస్టాండ్లు, గ్యారేజీలు, ఆర్టీసీ కార్యాలయాల్లో పనిచేసే స్వీపర్లు, ట్రాఫిక్ గైడ్లు, బస్ టికెట్ బుకింగ్ సిబ్బంది, ఇతర ఉద్యోగులకు భద్రత లభించనుంది. ఈ బీమా అమలు పోస్టల్ శాఖ అంత్యోదయ శ్రమిక్ సురక్ష యోజన కింద చేయబోతున్నట్లు ప్రకటించారు. దీని ప్రీమియంగా ఒక్కో ఉద్యోగి ఐదు వందలు చెల్లించాల్సి ఉంటుందని, ఈ మొత్తాన్ని ఆయా ఉద్యోగులను నియమించిన గుత్తిదారులు చెల్లించాల్సిన బాధ్యత ఉందని ఆర్టీసీ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు అన్ని జిల్లాల ప్రజా రవాణా శాఖ అధికారులకు, జోనల్ ఈడీలకు స్పష్టమైన మార్గదర్శకాలు అందించాయి. అలాగే ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం యాభై మూడు శాతం DA కరువు భత్యం లభిస్తుంది. అయితే ఎనిమిదవ వేతన సంఘం అమలుకు ముందుగా మరో రెండు విడతల్లో DA పెంపు ఉంటుందని అంచనా. ఈ పెంపు ద్వారా DA శాతం అరవై శాతానికి చేరుకునే అవకాశం అయితే ఉందని సమాచారం. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన త్వరలో వెలువడుతుంది. ఎనిమిదవ వేతన సంఘం ముఖ్యాంశాలను పరిశీలిస్తే రెండు వేల పదహారులో ఏడవ వేతన సంఘం అమలు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటి నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రానుంది. ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం మరో రెండు విడతలుగా DA పెంచే అవకాశం ఉంది. ఈ వేతన సంఘ సిఫారసుల ప్రకారం లెవెల్ వన్ నుండి లెవెల్ టెన్ వరకు దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ వేతనాలు పెరిగే అవకాశం అయితే ఉందండి. కేంద్ర ప్రభుత్వ నూతన వేతన స్కేల్ అమలయ్యాక కరువు భత్యాలు కూడా మరింత పెరుగుతున్నాయి. మొత్తం మీద రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది ఉద్యోగ భద్రత, వేతన పెంపు మరియు బీమా రక్షణ కల్పించే అత్యుత్తమ పరిగణమని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ భవిష్యత్తుపై మరింత భద్రతతో ఉండే విధంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఎంతో ప్రయోజనకరంగా మారనున్నాయి.